హాయ్ అండి మీ అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా ఆరు మధ్యలో అవుతా ఉంది. ఇంకా మా పెద్ద చెల్లు మా చిన్న చెల్లు వచ్చిన సంగతి మీకు తెలుసు కదా, మన ఫంక్షన్కి పదహారు రోజుల పండుగకి. అయితే మా మామ ఏంటంటే ఇంకా ప్రత్యేకంగా అది గొర్రె పిల్లని చూపించమంటున్నాడు. దేనికి మామ దీన్ని ఎందుకు చూపించమంటున్నా?
చిన్నపిల్లప్పటి నుంచి సాగుతూనే ఉండా.
సాగుతా ఉన్నావా?
చిన్నపిల్ల కాడి నుంచి.
నీ మాట వినిద్దా?
నా మాట ఏంటది, రమ్మంటే వస్తుంది, పొమ్మంటే పోద్ది.
అవునా? కూర్చోమాట కూర్చుని నిద్ద ఎగితానమాట తనిద్దా మరి?
పైకైనా ఎగిరించి పైన పడుద్ది, ఏదైనా తింటది.
ఆహా, అంత టాలెంట్ ఉందా మరి?
మా మాంసం తింటది, మా
పాలు నువ్వు విత్తనం ఏంది? మాసం తినిద్దా? మాసం తిని దూరుగా పటేలు మాసం తినిద్దే.
మా మాంసం తింటది, గొట్టాలు తింటది, అట్లు అట్లు పాలు మజ్జిగ, మరి ఏ గొట్టాలు
మాసం తినది ఏం తినదే, పాలు తాగిద్ది కానీ. మరి అమ్ముతావా మరి దాన్ని చేసుకుంటూ పెళ్లి చేసుకుంటావా?
అమ్మేది కాదు, అది సాక్కునేది.
సాకునేది అంటావా? మా మామతో సరదాలు ఆడుతున్నారండి.
రమ్మంటే వస్తుంది, పొమ్మంటే పోద్ది.
అంతేలే కొట్టు.
ఏ టైగరా
మా మామ తర సరదాగా ఆడుకుంటున్నారండి, సరేనా?
టైగరా
ఇక అదంట పొట్టేలు పిల్ల. అది ఒక మూడు నెలలు పెంచితే కానీ ఒక పదివేలకి పోదు.
దా దా.
రే పిల్లకాయలు ఇటు రాండిరా, దా నిషి ఇట్రా, హాయ్ చెప్తుందిరా. Very good. పొద్దునే లేచారండి, కురికిరే పాయల కోసం ఎగపడుతున్నారా? నూనె పాయల కోసం వచ్చాను, మా మత్తగడ తీసుకున్నాను. ఏం గ్రాండ్మా నాయనమ్మ గారు ఏం చేస్తున్నారు?
ఏం చేస్తున్నా?
శుభోదయం, బాగున్నారా?
అందరూ బాగానే ఉండారు.
మనవడికి పదహారు రోజులు పండుగ చేసి పంపించా, ఫోన్ చేసిండా?
చేయరా చేయలే.
ఇంకా చేయలేదా ఫోను? బాగా లేచిందంటమా? రాండి మరి ఇంటికి రండి.
ఏ
మరి బిర్యానీ చేద్దామా పలావ్ చేస్తావా?
బిర్యానీ.
బిర్యానీ చేస్తావా?
అది నన్ను చేసుకోవేంటి?
మరి నువ్వు కూడా రావా? నువ్వు లేకపోతే అసలు ఏమైనా అయిద్దా? ఏది జరగదు.
మీ చెల్లెల్ని, మీ బావర్దుల్ని, మీ కోడళ్ళు
వీళ్ళంటే ఎప్పుడో అమ్మ సుబ్రయానికి వస్తూ ఉంటారు కదా, మనం అంటే ఎప్పుడు ఏడో ఉంటాం కదా, అందుకని చెప్పి పిలుస్తున్నా వీళ్ళని.
ఉంటే రానా
సరే ఏం కావాలి చెప్పు. బిర్యానీకి మరి చికెన్ అని తీసుకురామంటావు, మటన్ ఏమంటే చికెనా?
చికెన్ ఇది మటన్ బాగోదుగా.
చికెన్ తెచ్చానా?
మూడు కేజీలు చికెన్ తెన్నా.
సరే, మూడు కేజీలు చికెను
పుదీనా కొత్తిమీర మసాలా తీసుకునిరా, బిర్యానీ పౌడర్ తీసుకునిరా.
తీసుకొచ్చానా? బాగా ఏడ్చాను చెప్పా, నిద్రపోతున్నారా?
ఇంట్లో ఆ,
త్వరగా మరి మీరు ఫ్రెష్ అప్ అయ్యి మంచి చీర కట్టుకొని పిల్లల్ని రెడీ చేసుకొని రా మరి.
అట్లా.
మీరందరూ. నువ్వు కూడా రెడీ అమ్మా, తీసుకొస్తాను.
అంత లేదు లేదు, వాళ్ళే తీసుకునే రానులే పో.
నువ్వు రాకపోతే అసలు జరిగిద్దా? మొత్తం ఆపేస్తానైతే.
ఇట్లా.
నేను వెళ్తున్నా, సరేనండి, వెళ్దాం పదండి. నేను ఎప్పుడో ఐదు గంటలకే లేచా. ఇంకా ఎడిటింగ్స్ అవన్నీ ఉంటే ఎడిటింగ్లు చేసుకోవడం అవన్నీ అయినాయి ఇప్పుడు దాకా. ఇంకా వీడియోస్ డౌన్లోడ్ చేసి షెడ్యూల్లో పెట్టాను. పదకొండు గంటలకు ఒకటి, పది గంటలకు ఒకటి వీడియో వచ్చేస్తుంది, చూడండి. మ్యాక్సిమం ఇంకా మనం పది పది గంటల కాంచి పన్నెండు గంటల లోపల వీడియో పెట్టేస్తాం. ఏమన్నా పని ఉంటే తప్ప సాయంత్రం పెడతాం తప్ప సాయంత్రం పోస్ట్ చేస్తాం, కానీ లేకుంటే మనకి టయానికి వచ్చేస్తుంది. మీకు అలవాటు చేసే కదా, పది గంటల కాంచి పదకొండు గంటల లోపల.
సరేనండి, త్వరగా వెళ్దాము. మరి వెళ్ళి ఇంకా నేను కారం మంచిపోయి ఇంకా మా చెల్లెలు చెప్పి నేను తీసుకొస్తాను, మా పెద్ద చెల్లెలు పిల్లల్ని కూడా చూపిస్తాను. వెళ్దాం పదండి. ఫస్ట్ అసలు అక్కడి నుంచే వ్లాగ్ స్టార్ట్ చేయాల్సింది, అనుకోకుండా ఏడో వ్లాగ్ స్టార్ట్ చేశాను. సరేనా? ఇంకా నూనె పై నూనె పైట ఎందుకు తీసుకెళ్తున్నానంటే ఇంకా మా చెల్లెమ్మ ఏముంది అన్న ఇంకా టిఫిన్ తీసుకురామంటే, ఇంకా మా టిఫిన్ చాలామంది పిల్లలు ఉన్నారు మనకి, ఇంకా టిఫిన్లో తీసుకొస్తే ఇంకా ఆడ ఆడాకు ఐదు వందలు అయిపోతాయి, అవి అంత వద్దులే. మనం ఇంతకుముందు కొట్టు పెట్టాం కదా, కొట్టులో సంబంధించిన గోధుమ పిండి అవన్నీ ఉండేవి. ఆ గోధుమ పిండి అన్న తర్వాత వచ్చేసి నూనె పేట ఇవన్నీ ఉండే. ఇంకా పూరీలు చేసుకుని తినండి అమ్మా, మీ పిల్లల పూరీలుగా తినేది ఇంకేం తింటారంటే, అవునన్నా మా పిల్లల పూరీలు తినేది అని చెప్పేసరికి సరే పూరీలు చేసుకుని తినండి, ఇంకా పూరి కూర ఇవన్నీ ఇంకా రెసిపీ ఎలా ఉందని చెప్పేసి ఇద్దరు వదిన ఆడబిడ్డలు కలిసి ఎలా చేస్తారని చెప్పేసి ఆ వ్లాగ్ మీకు విడిగా చూపిస్తాను. ఇంకా ఆ పని మీద ఉన్నారు, త్వరగా వెళ్దాం పదండి. నూనె ప్యాకెట్ ఇస్తే త్వరగా చేసుకుంటారు. ఏ నిషి త్వరగా రెడీ రా మరి డ్యాన్స్ పిల్లలాగా, సరేనా? డ్యాన్స్ పిల్ల రెడీ అయిద్దంట, రా మరి బాగా అక్కడికి వెళ్దాం.
వైదా సైదా
రెడీ రా, సరేనా?
వయా వైదా సైదా.
వైదా సైదా? ఆహా ఓకేనండి, ఇంటికైతే వచ్చేసాను. ఇంకా మా చిన్న మేనల్లుడు ఉన్నాడు కదా బుడ్డోడు, వాడు జాంకాయలాగా ఉంటాడు, బాగుంటాడు. అయితే ఇంకా వాడు పూరి తినలేడు. ఇంకా రాజకుమారి అలానే ఇంకా బుడ్డోడు కలిసి ఇద్దరు ఇంకా ఇడ్లీ తింటారని చెప్పేసి మా అమ్మాయికి తీసుకొచ్చానమాట. పిల్లలకేమో ఇంక ఇంట్లోనే ఇంకా పూరి ప్రిపేర్ చేస్తారు రాజకుమారి అన్న అలానే ఇంకా మా చెల్లెలు కలిసి ఇంకా పిల్లలందరికీ గోరింటాకు పెట్టారు. ఆశ్రీ నీ గోరింటాకు చూపినానా ఒకసారి చూపిరా ఆశ్రీ, ఏది చూపి, ఇటు ఇటు అటు అటు చూపి కెమెరాకి వెళ్ళి.
అర్జుక్ మాకే.
అబ్బో లవ్ గుర్తులే, ఆహా నన్ను లవ్ చేస్తున్నావా? ఇటు ఈ చేయి చూపి, ఈ రెండు చేతులు చూపి ఒకసారి. అంతా మా డాడీ ఫేసేనండి, చూడండి ఒకసారి మీరు గమనించారు లేదో, మా డాడీ అలానే ఇంకా మా చెల్లెలు ముగ్గురు ఒకేలాగా ఉంటారు.
ఈగ మమ్మాయి కాళ్ళు ఈగ బాబండి.
ఎంతైనా మేనకోడలు కదా. అద్దుకోండి, అబ్బో మా అమ్మాయికి అయితే పండిపోయినాయి కాళ్ళు అయితే.
ఇప్పుడే పెట్టింది, నైట్ పెట్టుకోవాలా. చేయి చూపి, ఎదుగు చెయ్యి.
చాలా బాగుంది.
రా మరే, పిల్లలు కాకలు.
ఇదిగో
నాకు మళ్ళీ ఇడ్లీ.
సరిపోయాడానా ఇంకా బొడ్డోడు కానా బొడ్డు మేనల్లుడికి నీకు ఇది ఇడ్లీ. ఇంకా మా అమ్మాయిలు త్వరగా కానివ్వండి మరి టిఫిన్ చేసుకోండి. అలాగే మా బావ మా బావ పిల్లడు ఇప్పుడుదా చెప్పే కదా బొడ్డు మేనల్లుడు అని, ఈడే మాట. ఉదయం రాత్రి దోమ కుట్టింది అనుకుంటా, నువ్వు తలకడ ఎర్రగైంది. ఓరే ఓరు స్వామి. ఇంక ఏరియా అంతా చాలా ప్రశాంతంగా ఉంది కదా, ఇంకా పిల్లలు బాగా ఆట ఆడుకుంటా ఉన్నారు. ఎట్టా ఇంకా మన లోటర్ వీటర్ కొట్టేయడం మంచిదైంది, లేకపోతే అడవిలాగా పావులు కొట్ట ఏమైనా వచ్చాయి. అమ్మా అమ్మా అమ్మ ఇదిపో అమ్మ ఇదంతా పోదు. ఆ టిఫిన్ ఆ టిఫిన్ తొందరగా చేసుకోండి మా. ముందు వాడికి ఇడ్లీ పెట్టు, పొట్టోడికి ఇడ్లీ తీసుకొచ్చా, తెచ్చుకో తీసుకోపో.
ఏంది ఇడ్లీ అన్నింటికి కారం అంటుకుందా?
సరే అండుకొని ఇయ్యి మా, ఒక ఇడ్లీ తినేది నువ్వు తినవేంది కారంతో తినదానిలా మాట్లాడుతున్నావు. సాహసగాడు ఏదో ప్రయోగం చేస్తున్నాడు.
ఓరే ఏం తింటున్నావు? బొరుగులు తింటున్నావా? ఇటు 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 హాయ్ చెప్పు. అబ్బో. అనుష వాళ్ళని ఇప్పుడే మనం పిలిచాం పోయి, మా చిన్న చెల్లెని కూడా, వాళ్ళు కూడా వస్తా అన్నారు. వచ్చింది కానీ ఇంకా బిర్యానీ లేకపోతే మీ ఇష్టం వచ్చింది చేసుకోండి.
సరే ఒకటేనా తినేది?
ఓకేనండి. ఇంకా టిఫిన్కి మా అమ్మ అయినా ఇంకా రాజకుమార్ ఇద్దరు కలిసి పూరీలు చేస్తున్నారు. ఇంకా చేసిన తర్వాత ఇంకా టిఫిన్ చేసి సాయంత్రానికి ఇంకెమ్మటనే ఇంకా టిఫిన్ చేసిన ఎమ్మటనే ఇంకా మళ్ళీ, ఎందుకంటే మా బావ చిన్న బావ మా పెద్ద బావలు మళ్ళీ బయలుదేరాలి పది పదకొండు గంటల కాంచి. మా బావ అంటే ఇంకా పెందట బయలుదేరాలి, ఎందుకంటే వాళ్ళు గుంటూరు దగ్గర సౌపాడు కదా. మా చిన్న చెల్లెలు లేట్ బయలుదేరినా ఏం కాదు, వాళ్ళు వచ్చేసేమో ఇంకా సత్తెనపల్లి దగ్గర గేర్లపాడు అటు ఇటుగా ఇంకా బయలుదేరతారు. ఇంకా వీళ్ళందరూ త్వరగా వెళ్ళాలంటే నేను పోయి ఏమి ప్రిపేర్ ప్రిపేర్ చేసుకొని నేను తీసుకురావాలి. అంటే బిర్యానీ సంబంధించినవి చికెన్, అలానే రైస్ బ్యాగ్ ఇవన్నీ తీసుకొస్తాను. ఓకేనా? ఏంది ఇది? ఓకేనండి, ఇంకా టిఫిన్ చేద్దాం. మొహం కడుక్కొని ఇంకా ఫ్రెష్ అయిపోయి. ఏంది ఏందంట
ఇడ్లీ అంటే పెట్టు, కారపొడితో.
త్వరగా వెళ్ళి నేనేమో ఇంకా సంచి తీసుకొని ఇంకా సరుకులు అవన్నీ తీసుకురావడానికి వెళ్తున్నాను. ఈరోజేమో మా చిన్న చెల్లి వచ్చేసేమో చికెన్ బిర్యానీ చేస్తుంది, మా పెద్ద చెల్లెమో ఇంకా చికెన్ కర్రీ గ్రేవీతో చేస్తుంది, రాజకుమార్ ఏమో ఇంకా వదిన ఆడబిడ్డలతో ఎలా ఉండదు అని చెప్పేసి వీడియో చాలా బాగుండబోతుంది. మా బావలు ఇంకా ఫ్యామిలీతో సహా ఇది ఒక చిన్న ట్రీట్ ఒక చిన్న ట్రీట్ ఇస్తున్నాను అనమాట మా ఇంటి ఆడపిల్లలకైతే. ఓకేనా? వీడియో మాత్రం చాలా బాగుండిపోతుంది. కొత్త వస్తే లైక్ సబ్స్క్రైబ్ చేయండి, ముందుగా ఒక లైక్ కొట్టండి. ఓకేనా? లైక్ కొడతారు అనుకుంటున్నాను, కొట్టేశారా? రాజీ నేను వెళ్తున్నా మరి, పోయి సరుకులు తీసుకొస్తాను.
సరే పోయి తీసుకుంటా మొత్తం.
ఇంకా పిల్లల్ని ఆట ఆడుకుంటా ఉన్నారు, మన సబ్స్క్రైబర్ ఫోన్ చేస్తున్నారు. ఇంకా చెప్పు, బిర్యానీ బిర్యానీ సరుకులు అన్నా ఇంకా చికెన్కి సంబంధించినవే కదా? సరే తీసుకొస్తాను పోయి. మా చిన్న చెల్లెలు వచ్చేసరికి మనం పోయి సరుకులు తీసుకొస్తాను. సరేనా? త్వరగా వెళ్దాం పదండి. ఇంకా కారు మంచి పోయి కారు మంచి వెళ్ళి చికెన్ తీసుకొచ్చి అలానే ఇంకా బిర్యానీకి సంబంధించిన సరుకులు ఏమైనా తీసుకొస్తాను. రాజకుమార్ లిస్ట్ రాసింది, ఆ లిస్ట్ ప్రకారం తీసుకొస్తాను. వెళ్దాం పదండి. ఓకేనా? నువ్వు
చికెన్ పికిల్ నేర్పించా బావా.
ఆహా, ఎన్ని కేజీలు ఇది?
ఐదు కేజీలు అయితే ఇంకా పెద్ద పెద్ద వెముకలు ఉన్నాయి కదా, ఆ పెద్ద పెద్ద వెముకలు ఒకటికైతేమో కర్రీ కొంచేసాను. ఇంక ఇవి వచ్చేసేమో పీకులు చేసాం నేను దీవెన.
దీని టేస్ట్ చేసిందా?
టేస్ట్ ఆన్ చేసింది, చాలా బాగుందంట.
ఆహా, ఓకే,
ఇంకా వేడివేడిగా అన్నంలో వేసుకొని మూడు రోజుల తర్వాత తింటే ఇంకా చాలా బాగుండేది. అది కాకుండా ఇంకా వర్షాకాలం కదా, ఇంకా పచ్చళ్ళే పచ్చళ్ళు.
అదేనండి. ఇంకా మీరు చూస్తున్న వాళ్ళు కూడా ఇంకా చికెన్ పీకులు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఇంకా చూసి ఆర్డర్ చేసుకోవచ్చు. ఓకేనా? సూపర్గా ఉందని చూస్తుంటే నూరిపోతుంది అనమాట. ఇంకా ఈ తోడుకోళ్ళకి ఒక లైక్ కొట్టండి.
లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా.